అందరికీ నమస్కారం. ముందుగా VRTV Telugu news కి స్వాగతం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్.
ఈరోజు ఆహార భద్రతా సంస్థ కేంద్ర ప్రభుత్వ మరియు రాష్ట్ర ప్రభుత్వ ప్రైవేటు గోడౌన్ల విషయాలు మా దృష్టికి వచ్చిన సందర్భంగా మేము గుంతకల్ భారత ఆహార భద్రతా సంస్థ FCI గోడౌన్లో ఉండే ధాన్యాన్ని పరిశీలించడం జరిగింది. FCI గోడౌన్లో విషయం పైన ఈ విషయాలన్నీ కూడా కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారి దృష్టికి తీసుకెళ్లిన సందర్భంగా ఆ విషయాలన్నీ కూడా మీతో పంచుకోవడానికి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. FCI గోడౌన్లో తనిఖీ చేసిన సందర్భంగా అక్కడ విషయాలు క్షుణ్ణంగా పరిశీలించి Food Corporation of India, Ministry of Consumer Affairs, Food and Public Distribution కేంద్ర మంత్రి వర్యులు ప్రహ్లాద్ జోషి గారిని కలిసి FCI గోడౌన్కి సంబంధించిన విషయాలన్నీ వారితో చర్చించడం జరిగింది. దానికి వారు స్పందించి ఈ వివరాలన్నీ కూడా దానికి సంబంధిత అధికారులతో విచారణ జరిపి వారు మనకి ఆంధ్రప్రదేశ్ FCI రాష్ట్ర కార్యాలయం నుండి మా పేరు పైన వచ్చిన ఒక రిప్లై లెటర్ని మాకు అందజేయడం జరిగింది. దానిలో సారాంశం కూడా జరుగుతున్న విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు FCI గోడౌన్లు ఉండే చోట ప్రైవేట్ గోడౌన్లు ఉండకూడదు అని జీవో కూడా ఉంది, గవర్నమెంట్ ఆర్డర్. అయినా కూడా FCI గోడౌన్లో ఉండే స్టాక్ని అలాగే నిల్వ ఉంచి గత ప్రభుత్వం వాడుకోవడానికి స్థలం ఖాళీ లేదు అని చూపిస్తూ అనే కారణం చూపించి ప్రైవేట్ గోడౌన్లని నిర్వహిస్తున్నారు. ప్రైవేట్ గోడౌన్లలో అధికంగా ఆర్థిక లావాదేవీలు జరిపి కాంట్రాక్టర్లు లబ్ధి పొందుతున్నారు. మొన్ననే నంద్యాల జిల్లా కాంట్రాక్టరు ప్రైవేట్ నంద్యాల జిల్లాలో ఉండే ప్రైవేట్ గోడౌన్ల కాంట్రాక్టరు మరియు గుంతకల్ జిల్లాకి ఉండే ప్రైవేట్ కాంట్రాక్టర్ ఒకరే. మొన్న ఈ మధ్యనే గత వారంలో నంద్యాల జిల్లా బేతంచెర్ల ప్రైవేట్ గోడౌన్లలో అవకతవకలు జరిపి ఈ మధ్యనే బయటపడి మీడియాలో అంతా కూడా ఈ విషయము బయటికి రావడం జరిగింది. ఇక్కడ ప్రైవేట్ మన FC godown contractor మరియు ప్రైవేట్ గోడౌన్ కాంట్రాక్టర్ కూడా ఒకరే. కాబట్టి ఈ దృష్టిని మనం కేంద్ర మంత్రి వర్యులకు కూడా తీసుకెళ్లడం జరిగింది.
ఇక్కడ మనకి వాళ్ళు మనకి ఇచ్చిండే జీవో కూడా ఉంది. అంటే ప్రైవేటు FCI గోడౌన్లు ఉండే చోట ప్రైవేట్ గోడౌన్లు ఉండకూడదు అనేసి మాకు ఈ లెటర్ ద్వారా కూడా వాళ్ళు అందజేయడం జరిగింది. వాళ్ళు అండ్ సెంట్రల్ మినిస్టరు మన రాష్ట్ర కార్యాలయం నుండి ఈ లెటర్ని మనకి అందజేయడం జరిగింది. తర్వాత ప్రైవేట్ గోడౌన్ సంబంధించిన కాంట్రాక్ట్ అదే వ్యక్తి ఎక్కువ ఆర్థిక లావాదేవీలు చూపించి ఎక్కువ లబ్ధి పొందడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత వారు స్పందించి అధికారులతో మాట్లాడి FCI గోడౌన్లని ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై వాళ్ళు వాడుకోవాలి, ఖచ్చితంగా వాడుకోవాలి. వీళ్ళు సెంట్రల్ FCI వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, కానీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ సివిల్ వాళ్ళు తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు FCI గోడౌన్లని. దీనికి ప్రభుత్వము ప్రైవేట్ గోడౌన్లని ఎక్కువగా గత ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ సివిల్ సప్లై వాళ్ళు ఉన్నా కానీ ప్రైవేట్ గోడౌన్లకి ఎక్కువ ప్రోత్సహించి ప్రైవేట్ గోడౌన్లలోనే ఎక్కువ ఆర్థిక లావాదేవీలు జరిపి ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి గండి కొట్టే ప్రయత్నాన్ని చేస్తున్నారు. మళ్ళీ కేంద్ర ప్రభుత్వ FCI గోడౌన్లు, కేంద్ర ప్రభుత్వ FCI గోడౌన్లు రాష్ట్ర ప్రభుత్వ సివిల్ సప్లై వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని మరి పూర్వ వైభవం FCI గోడౌన్లో పూర్వ వైభవం తీసుకొని రావాలనేసి మనము వాళ్ళకి కోరడం జరిగింది. తర్వాత నాకు ఒక రిప్లై లెటర్ వచ్చింది నా తరపున, మరియు రిక్వెస్ట్ లెటర్ని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి కూడా మా తరపున రిక్వెస్ట్ లెటర్ని పంపించడం జరిగింది. తర్వాత నాదెండ్ల మనోహర్ గారు కూడా మీటింగ్ నిర్వహించి డిసెంబర్ 23న మీటింగ్ నిర్వహించి ఈ పాయింటే వాళ్ళు కూడా గైడెన్స్ పాస్ చేయడం జరిగింది అనమాట. ఆంధ్రప్రదేశ్ FCI గోడౌన్లు ఎక్కడైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ స్టేట్ సివిల్ సప్లై వాళ్ళు దాన్ని ఆధీనంలోకి తీసుకొని వాడుకోవాలి అనే విషయం ఏదైతే ఉందో అవే గైడెన్స్ ఆ మీటింగ్లో వాళ్ళు పాస్ చేయడం జరిగింది. ఈ గైడెన్స్ విషయాలు కానీ మళ్ళీ మాకు వచ్చిన రిప్లై లెటర్ కానీ తీసుకొని పోయి మనము అనంతపురం జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ విషయం వారితో మాట్లాడము. దాంట్లో విచారణ జరిపిన తర్వాత కలెక్టర్ గారు కూడా ఈ అనంతపురం డివిజనల్ డిస్టిక్ మేనేజర్ కూడా వారు కూడా ఒక ఇంటిమేషన్ వారికి ఇచ్చారు. తర్వాత మేము కూడా జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఈ విషయాలన్నీ చెప్పినాము. తర్వాత మన ఎంపీ గారికి, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ దృష్టికి కానీ, మనం డిస్టిక్ ఆహార భద్రతా సంస్థ డిస్టిక్ మేనేజర్ గారు రమేష్ రెడ్డి గారి దృష్టికి కూడా ఈ విషయాలన్నీ తీసుకొని పోవడం జరిగింది. దీనికి ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు వెంటనే స్పందించి మా వారి తరపున ఒక రిక్వెస్ట్ లెటర్ని మన నాదెండ్ల మనోహర్ గారికి పంపించి ప్రత్యక్షంగా మా ఎదురుగానే వాళ్ళు మాట్లాడి నాదెండ్ల మనోహర్ గారికి ఇక్కడ ఈ విషయాలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళినారు సార్. వాళ్ళు వెంటనే స్పందించి కంపల్సరీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ సివిల్ వాళ్ళు FCI గోడన్లు వాడుకోవాలి, ప్రైవేట్ గోడౌన్ని ప్రోత్సహించకూడదు, ప్రైవేట్ గోడౌన్ని నిర్వహించకూడదు అనే ఖచ్చితంగా వాళ్ళు ఆర్డర్ పాస్ చేసినారు మీటింగ్లో కూడా. ఈ కరోనా ఈ FCI గోడన్లు దాదాపుగా కరోనా FCI గోడన్లు రాష్ట్ర ప్రభుత్వంలో ఆధీనంలో 2022 వరకు నడిచింది ఇక్కడ గుంతకల్ FCI godown. అప్పుడు గుంతకల్ FCI నిర్వహణలో ఎటువంటి డోకా రాలేదు. అప్పుడు ఈ అమాలన్నీ బాగా పనిచేసి మనకి ఆంధ్రప్రదేశ్ మన భారతదేశంలోనే రెండో స్థానంలో ట్రాక్ ఏర్పడింది ఇక్కడ. అలాగే కరోనా సమయంలో కూడా అమాలీలు ఎక్కడ లేని విధంగా నెలకు 2 సార్లు రాత్రి పగలు కష్టపడి MLAs 24 MLA stock పాయింట్లకి సరుకులు అందజేయడం జరిగింది. ఈ 6 సంవత్సరాలు కూడా వారు అతి తక్కువ కూలితో పనిచేసి కష్టపడి పనిచేశారు. తర్వాత గుంతకల్ FCI గోడన్లో బియ్యంలో కానీ బియ్యం తూకంలో ఎటువంటి అవకతవకలు జరగకుండా స్టిచ్చింగ్ లేబుల్ ట్యాగ్ అనేసి వీళ్ళ కార్మికులే ఫస్ట్ టైం మన భారతదేశంలోనే ఫస్ట్ ఇక్కడ కార్మికులు స్టిచ్చింగ్ లేబుల్ ట్యాగ్ని ప్రారంభించడం జరిగింది. దానివల్ల ఈ సంచులు మనం వెళ్ళేటప్పుడు ఎటువంటి అవకతవకలు జరగకుండా ఈ స్టిచ్చింగ్ లేబుల్ ట్యాగ్ని వాళ్ళు ప్రారంభించడం జరిగింది. దీన్ని ఇవన్నీ కూడా మనము వీరి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత మనము వాళ్ళకి ఒకటే రిక్వెస్ట్ కోరుకుంటున్నాము. దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ చేసినవన్నీ గుర్తించి FCI గోడౌన్లని రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోకి తీసుకొని వాళ్ళు నడిపితే గనక ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ 2000 కుటుంబాలకి వారికి ఆదుకొని వారికి జీవనోపాధి కల్పించినట్టుగా మనము వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా దానికి స్పందించి ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చెప్పాం కదా, అన్నీ కూడా ఆర్డర్ పాస్ చేసినారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని వాళ్ళందరూ కూడా వెంటనే రెస్పాన్స్ కూడా మనకి అందజేయడం జరిగింది. ఈ మనకి ఒక ప్రజలకు నా నుండి విజ్ఞప్తి ఏమంటే, ప్రజలకి ఎవరికైనా సరే రాష్ట్ర ప్రభుత్వాల నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల లబ్ధిదారులు ఇబ్బంది పడుతూ ఉంటే, ఉదాహరణకి అంగన్వాడీ కేంద్రంలో కానీ, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో మధ్యాహ్న భోజన విషయాల్లో కానీ, పాఠశాలలో నిర్వహిస్తున్నటువంటి మధ్యాహ్న భోజన పథకాల్లో కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ, అలాగే మనకి కింద స్థాయి ప్రజలు కూడా ఏ ప్రాబ్లం ఈ పౌర సరఫరాల విషయాల్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా మమ్మల్ని సంప్రదించి వాళ్ళు సమస్యల్ని తెలియజేస్తే మనము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వాళ్ళకి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యల్ని పరిష్కరించడానికి మా వంతుగా కృషి చేస్తాము. దయచేసి ఈ అవకాశాన్ని ప్రజలు వాడుకోవాల్సిందిగా, వాళ్ళు ప్రయోజనం పొందవలసిందిగా నా నుంచి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ప్రభుత్వం FCI గోడన్లు నిర్వహిస్తే ఆర్థిక లావాదేవీలు ఎలా ఉంటాయి, ప్రైవేట్ గోడన్లు నిర్వహించి మనము చేసే ఆర్థిక లావాదేవీలు ఎలా ఉన్నాయి అని చూడడానికి మనకి వేరియేషన్స్ కూడా మనము స్పష్టంగా చూడొచ్చు. దాదాపుగా 2000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా అమాలీలు, స్వీపర్సు, లారీ అసోసియేషన్స్, డ్రైవర్స్ మరియు క్లీనర్స్ 10 గ్రామాల ప్రజలు అంటే నెలగొండ, వెంకటంపల్లి, నల్లదాసరపల్లి, పాతకొత్త చెరువు, వైటి చెరువు, దౌలతాపురము, ఏరూరు, మొలకల్పెంట, గుంతకల్లు, పులుగుట్టపల్లి ప్రజలు దీనికి ఆధారపడి జీవిస్తున్నారు. ఇక్కడ ఉండే గ్రామాల్లో ఉండే వ్యక్తులు పని విషయంలో భారతదేశంలో 2వ స్థానంలో ఉంది ఇది మన గుంతకల్ FCI గోడన్. కరోనా సమయంలో కూడా ఎక్కడ లేని విధంగా అమాలీలు రాత్రి పగలు 2 మార్లు, నెలకి 2 మార్లు ఎమ్మెల్యేస్ పాయింట్స్ కంతా కూడా సరఫరా చేశారు. ఇక్కడ చూస్తే పెంచలపాడు ప్రైవేట్ గోడన్స్ వ్యాగన్ రాకుండా నిలిపివేశారు. నెలకు దాదాపుగా 70 లక్షల రూపాయలు కాంట్రాక్టర్స్ స్వలాభం కోసము జిల్లా స్థాయి అధికారులు తీసుకున్నారు. సంవత్సరానికి 10 కోట్ల రూపాయలు ప్రజాసొమ్ము దుర్వినియోగం అవుతుంది. కర్ణాటకకు అక్రమంగా తరలిపోతా ఉన్నాయి స్టాక్స్ అన్నీ కూడా.
16 kilometre west Guntakal payment bridge లేని దగ్గర నుండి, బ్రిడ్జ్ ఉంది కదా సార్, అక్కడి దగ్గర నుండి ప్రైవేట్ గోడౌన్కు తరలిస్తున్నారు. మనం చూస్తే టన్నుకు 678 రూపాయలు ఒక వ్యాగన్కు, అంటే 2700 టన్నులకు గాను 2700 ఇంటూ 670 అంటే 18,30,600 రూపాయలు నెలకి వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. నెలకు 4 వ్యాగన్లకు గాను 18,30,600 రూపాయలు అంటే 73,22,400. ప్రైవేట్ గోడౌన్లు బాడుగా వచ్చేసి 17 లక్షల రూపాయలు. అలాగే నెలకు ఎంఎల్ఎస్ పాయింట్స్ లారీలు 10 లక్షలు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఖర్చు అదనంగా మొత్తము మనము నెలకి ఇవన్నీ మనము యాడ్ చేస్తే కనుక నెలకి దాదాపుగా కోటి రూపాయలు ప్రభుత్వానికి నష్టం కలుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మనము ఒకసారి అధికారులందరూ కూడా దీనిపైన ఆలోచించాలి. మనము ఇవన్నీ ప్రైవేట్ గోడౌన్లు యూజ్ చేసుకోవడం వల్ల ఇంత ఆర్థికంగా మనకి ప్రభుత్వానికి నష్టం జరుగుతూ ఉంది. అలా కాకుండా మనకి మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ సివిల్ వాళ్ళే FCI గోడౌన్ని ఆధీనంలోకి తీసుకుని వాళ్ళు యూజ్ చేసినట్లయితే మనకి ఈ కోటి రూపాయలు, దాదాపుగా కోటి రూపాయలు మిగులుతుంది. 2000 కుటుంబాలకు మనం ఆదుకున్నట్టు, వాళ్ళకి జీవనోపాధి కల్పించినట్టు ఉంటుంది. ఇవన్నీ కూడా లాభాలు ఉంటాయి కనుక ఖచ్చితంగా ఇవి అధికారులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలకి ఆదుకోవాల్సిందిగా మా నుంచి కోరుతున్నాం. మనకి స్టోర్లో, చౌక దుకాణాల్లో, రేషన్ షాపుల్లో వాళ్ళ క్వాంటిటీ ఎంతైతే ఉందో దాన్ని సరిగా ప్రజలకు వేయడం లేదు. ఆ దాంట్లో కూడా ఏదైనా అవకతవకలు ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకొని రండి. దానిపైన కూడా మనము మీకు న్యాయం చేయడానికి మా వంతు మేము కృషి చేస్తాము. ఖచ్చితంగా నెక్స్ట్ స్టోర్లకు కూడా మనము తనిఖీ చేయడం జరుగుతుంది. అన్ని స్టోర్లకు కూడా మనము విజిట్ చేసి అక్కడ కూడా సమస్యలన్నీ కనుక్కొని ప్రజలకి ఏది సమస్య ఉన్నా మనము దానిపైన పోరాడడానికి మనం ఖచ్చితంగా రెడీ ఉన్నాము. వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేస్తాము. రేషన్ షాపుల్లో ఏదైతే వేస్తున్నారో సెంట్రల్ నుంచి వచ్చే బియ్యాన్ని మాత్రమే అందజేస్తున్నారు ప్రజలకి.
చాలా చోట్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే బియ్యాన్ని అక్రమంగా వాళ్ళు అమ్ముకోవడము, ప్రజలకి అందచేయకపోవడము, ఇలాంటివన్నీ కూడా రేషన్ షాపుల్లో జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివి ఎటువంటి అవకతవకలు జరిగినా కానీ సామాన్య ప్రజలు కానీ మా దృష్టికి తీసుకొని రావాలి. ఎందుకంటే మనం చేయడానికి, ప్రజలకు మనం న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ ఏ సమస్యలు ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొని రండి, ఖచ్చితంగా మేము వారికి న్యాయం చేస్తాము. నెక్స్ట్ స్టోర్లు విజిట్ చేస్తాము, పాఠశాలల్లో విజిట్ చేస్తాము. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్లో జరుగుతున్న భోజన విషయాల్లో కూడా మనము విజిట్ చేస్తాము. దేశవ్యాప్తంగా మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో ఉండే జిల్లాలో ఉండే FCI గోడన్లు అన్నీ కూడా విజిట్ చేస్తాము. అక్కడ ఏ అవకతవకలు ఉన్న ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తాము. వారికి న్యాయం జరిగేలా మనము కృషి చేస్తాము.